Hello, welcome back to channel. ఈరోజు కరేపాకు రైస్ అయితే చేసేద్దాం మనం. సో దీనికి కావాల్సిన వచ్చేసి ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అనమాట. ఒకటొకటిగా మనకి ఆయిల్ ఆయిల్ వేసుకొని బాణలో దాంట్లోకి మనం ఒకటొకటిగా వేసేసుకుందాం. మిర్చి, ఎండుమిర్చి, అలాగే మళ్ళీ ఉద్దిబ్యాళ్ళు, తర్వాత శనగబ్యాళ్ళు. సో ఇవి కొంచెం వేగాలి కదా, సో వేగుతున్నాయి. కొద్దిగా వేగాక శనగబ్యాళ్ళు అయితే వేసేద్దాం. శనగబ్యాళ్ళు వేసేసాక అవి కొద్దిగా వేపుకొని తర్వాత మనమైతే ధనియాలు అయితే వేద్దామన్నమాట. సో ఇవన్నీ కొన్ని వేగడానికి టైం పడుతుంది, కొంచెం మాడిపోకుండా అయితే వేయించుకోండి. మాడితే మరి మనకి టేస్ట్ అనేది కొద్దిగా చేంజ్ అయిపోతుంది. సో ఇవన్నీ అయితే ఏం చేసుకుంటున్నాను. మీకు క్వాంటిటీ ఎక్కువ కావాలనుకుంటే క్వాంటిటీ ఎక్కువ వేసుకోవచ్చు. సో తర్వాత ఇవన్నీ అయిపోయాక ధనియాలు వేసేసుకుందాం. ధనియాలు వేసేసాక మళ్ళీ లాస్ట్లో మనము చింతపండు కూడా వేసుకోవాలి. సో మీకు ఇవన్నీ కూడా ఎక్కువైనా వేసుకొని ఉంచుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇది నిలువ ఉంటుంది పౌడరు. మనం పౌడర్ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మళ్ళీ మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు రైస్లోకి వేసేసుకోవచ్చు అనమాట. సో ఇది చాలా ఈజీగా అయిపోతుంది. సో తర్వాత మనకి కరేపాకు ఉంటుంది కదా, పచ్చి కరే కరేపాకు, అది తీసుకొని దీనిలోకి వేసేసి వేయించాలన్నమాట. సో ఇది ఎప్పుడైతే డ్రైగా అయిపోతుందో మనకి కరివేపాకు, అప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇదంతా మనం మిక్సీ జార్లోకి తీసుకోవచ్చు. కొద్దిగా ఇంగు వేస్తున్నాను దీనిలోకి. సో కొద్దిగా ఇంగువ వేస్తున్నాను. ఇంగువ కూడా చాలా టేస్ట్ బాగుంటుంది, అలాగే Healthy కదా. సో ఈ ఇంగువ కూడా మనకి డైజెషన్ పవర్ని పెంచుతుంది. సో ఇలా ఇదైతే డ్రై అయిపోయింది మనకి కరివేపాకు అయితే డ్రై అయిపోయింది. సో ఇది మనం స్టవ్ ఆఫ్ చేసి ఇంకా దించేసుకుందాం అనమాట. ఓకే, ఆఫ్ చేశాను. దించేసి మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. ఇదంతా మిక్సీ పట్టుకోవాలి. సో ఇదంతా మిక్సీ పట్టుకొని మెత్తటి పౌడర్లాగా చేసుకోవాలి. కొంచెం మనకి రవ్వ రవ్వగా ఉన్నా కూడా పర్వాలేదు, బాగుంటుంది ఇంకా పంటి కింద అలా పడుతూ ఉంటే. సో సేమ్ అదే ప్యాన్లోకి మళ్ళీ కొద్దిగా జీలకర్ర, ఆవాలు, తర్వాత శనగబ్యాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పల్లీలు కూడా వేసుకోవచ్చు. సో ఒకవేళ ఇంట్రెస్ట్ లేదు అంటే నేనైతే ఇవే వేసుకున్నాను, పల్లీలు అయితే వేసుకోలేదు. సో ఇవైతే వేసుకున్నాను అనమాట. వేసుకొని మనము రైస్ చల్లారబెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ని దీనిలోకి వేసేయాలన్నమాట. ఇది కొంచెం వేగంగానే రైస్ అయితే వేసేసేయాలి. రైస్ అయితే వేసేసాను. రైస్ అయితే వేసేసాక మొత్తం మనం కలుపుకోవాలి దీన్ని కంప్లీట్గా. మొత్తం కలిపేస్తే ఇంకంతే అండి, ఇంక అయిపోయినట్టే ఆల్మోస్ట్. ఆ పౌడర్ వేసేసాం కదా, ఇదంతా కలిపేసుకోవాలి. ఇదంతా కలిపేసుకుంటే బాగుంటుంది. కొంతమంది నెయ్యిలో కాకుండా ఆయిల్లో సారీ ఆయిల్లో కాకుండా నెయ్యిలో కూడా వేసుకోవచ్చు. అది టేస్ట్ ఇంకొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడైతే నేను ఆయిల్ యూస్ చేశాను, మీకు కావాలంటే నెయ్యి కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఇదైతే రైస్ అయితే అంతా కలిపేసుకున్నాం. ఇంకా లాస్ట్లో ఫైనల్ టచ్గా ఉప్పు వేసేసి మొత్తం కలిపేస్తే అయిపోయింది కరివేపాకు రైస్. చాలా Healthy rice. అయితే ఇది లంచ్ బాక్స్ కూడా చాలా క్విక్గా అయిపోతుంది అనమాట. పొడి రెడీగా ఉంది అంటే ఇంకా క్విక్గా అయిపోతుంది. సో ఇదైతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే చాలాసార్లు లంచ్ బాక్స్ కింద తయారు చేశాను మా పిల్లలకి. కరివేపాకు రైస్ మామూలుగా అయితే తినరు కదా, ఇలా అయితే కరివేపాకు అనేది కొద్ది క్వాంటిటీలో ఎక్కువ క్వాంటిటీలో పోతుంది అనమాట వాళ్ళకి. సో ఇలా సర్వింగ్ ప్లేట్లకి అయితే తీసేసుకున్నాను. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please share the channel and subscribe the video. Thank you.